ఇది exhibition అండి. Godavarikhaniలో exhibition స్టార్ట్ అయిందండి. ఈసారి London థీమ్ తోని వేశారండి.
exhibition మొత్తం కవర్ చేయాలంటే ఒక్క వీడియోలో అయితే లెంతీ అవుతుంది. అందుకని ఒక 3 లేక 4 వీడియోస్ నేను పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నేను మీకు ఈ వీడియోలో London city అండ్ ఇంకా వేరే వేరే థీమ్స్ ఉన్నాయి, అవన్నీ ఈ వీడియోలో చూపించబోతున్నాను. నెక్స్ట్ వీడియోస్లో స్టాల్ది చూపిస్తాను, మళ్ళీ ఇంకో వీడియోలో రైడ్స్ అన్నీ చూపిస్తాను.
నేను మీ Pratibha, welcome to KSP Muchatlu అండి.
మరెన్నో మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లోపట అయితే మనం లోపలికి వెళ్ళి చూస్తే London రోడ్ల మీద నడిస్తే, London లో shopping చేస్తే ఎలా ఉంటుందో అలానే అనిపించిందండి మాకైతే. ఇక్కడ 100 రూపీస్ అండి టికెట్.
100 రూపీస్ వర్త్ అనిపించిందండి లోపల చూసినాక. ఇక్కడ మా ఫ్యామిలీ అంతా లోపలికి వెళ్తున్నామండి కలిసి. ఇది ఎంట్రన్స్. ఇక్కడ మా పిల్లలు, మా సార్ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా అనిపించింది నాకైతే చూసినప్పుడు. ఏదో మనం ఎటో సిటీకి వెళ్ళిపోయినట్టు అనిపించింది నాకు. కొంచెం హ్యాపీగా అనిపించింది. ఇట్లాంటి చిన్న చిన్న హ్యాపీలు కూడా ఉండాలండి మన లైఫ్లలో. ఎందుకంటే బాధలు, కష్టాలు, ఇబ్బందులు అన్నీ చూస్తూ ఉంటాం కదా, ఇట్లాంటివి మనకు చిన్న చిన్నగా హ్యాపీగా అనిపిస్తాయి. చూడండి పైకి చూస్తే అయితే చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది అంతా. ఆస్థానాలన్నీ అంటారు కదండి సినిమాలలో చూసినట్టు అట్లా ఉంది. ఆ మహల్లోకి వెళ్ళినట్టు అట్లా అనిపించింది నాకైతే. చూడ్డానికి చాలా బాగా అనిపించింది. ఇక్కడ పిల్లలంతా ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ మా చూసారు కదా, మా పిల్లలు ఆల్రెడీ మీకు తెలుసు. ఇక్కడ మా పాప, బాబు, వాళ్ళిద్దరు మా ఆడబిడ్డ పిల్లలు అందరు కలిసి ఫొటోస్ దిగుతున్నారు. చాలా బాగుంది. ఇది ముందట ఏమో ఇట్లా సీనరీస్ లాగా వేశారు. చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది నాకు. చూస్తూనే ఉండబుద్ధి అయింది ఎంతసేపు అయినా. మాకు టైం కూడా సరిపోలేదు. అన్ని లైట్స్ ఆఫ్ చేసినాక బయటికి రావాల్సి వచ్చింది. అంటే మేము కొంచెం లేట్గా వెళ్ళాము. 6 వరకు వెళ్ళాల్సింది కానీ 7, 7:30 అయిపోయింది మేము వెళ్ళేసరికి. అట్లా ఇక్కడే మేము చాలాసేపు గడిపాము. ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువ ఇట్లా ఇవి చూడడమే సరిపోయింది. ఇంకా లోపల చాలా తక్కువ టైం చేసాం కానీ ఇక్కడైతే చాలా టైం అనిపించింది. ఎందుకంటే ఏముంటుందిలే అంతగానో మనం అనుకున్నాం కానీ జస్ట్ నార్మల్ సీనరీస్ లాగా పెడతారు కావచ్చు అనుకున్నాం కానీ చూస్తూనే ఉండబుద్ధి అయింది. అంత బాగున్నాయండి చూడ్డానికైతే.
చూస్తుంటే మాకు ఇంకెంతుంది ఇంకెంతుంది అనిపించింది, అట్లా అనిపించింది. ఇక్కడ లైట్స్ కూడా కలర్స్లలో వస్తున్నాయి, చాలా బాగుండే చూడ్డానికి కూడా. ఇక్కడ మేమంతా లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇంకా మేము వెళ్తున్నా కొద్దీ వచ్చినట్టు అనిపించింది, ఇంకెంత చూడాలిరా అనిపించింది, అంత బాగుండే. మనం అమౌంట్కి అయితే పెట్టొచ్చండి 100 రూపీస్. టికెట్ కాస్ట్ ఎక్కువ అనుకున్నాను నేను ఫస్ట్ చూసి, 100 రూపీసా అనిపించింది, కానీ పెట్టొచ్చు ఇట్లాంటి వాటికి. ఇంకా కొంచెం లోపలికి వెళ్తుంటే అయితే ఎలా ఉందంటే London రోడ్ల మీద నడిచినట్టు అనిపించింది. ఇక్కడ ఇట్లా స్టెప్స్ లాగా ఉంది. ఇక్కడ నుంచి ఇప్పుడు చూడండి, వావ్ అనిపించింది. మా పిల్లలు అయితే చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. మొత్తం ఆటలే ఆటలు ఆడిపోయారు, ఫుల్ ఆడారండి చూస్తూనే. ఏదో London రోడ్డు మీద మనం వెళ్తూ ఉన్నట్టు అనిపించింది, అంత బాగా అనిపించింది. అట్లా జనం కూడా అక్కడ చైర్స్ లాగా మనం London సిటీలలో సైడ్స్కి చూస్తాం కదా, అక్కడ కూర్చొని వాళ్ళు ఐస్ క్రీమ్ తినడం లాంటివి అట్లా చేస్తారు కదా, అట్లా ఇక్కడ కెఫేస్ లాగా పెట్టారు. ఇంకా బుక్స్ షాప్స్ అట్లా షాప్స్ లాగా పెట్టారు. అన్నీ బాగా పెట్టారండి. చలి కూడా ఏమి అనిపించలేదు మాకు ఆ రోజైతే. ఇక్కడ చూడండి, ఇవన్నీ షాప్స్ లెక్క పెట్టారు. ఎంత బాగుండేనో చూడ్డానికి. నాకైతే రెండు కళ్ళు అస్సలు సరిపోయినట్టు అనిపించిందండి, అంత బాగుంది. ఇవన్నీ ఒక్కొక్క షాప్స్ లాగా పెట్టారు. ఇక్కడ ఒకటి ఎట్లా బాగా తగిలేశారు చూడండి అదంతా. ఇక్కడ లైటింగ్స్ కూడా లాంతర్స్ లాగా పైకి నుంచి పెట్టారు. ఇక్కడ డెకరేషన్ లాగా చేశారు చిన్నగా. మేమంతా చూస్తూనే ఉన్నాము. నాకైతే చూడ్డానికి చాలా హ్యాపీగా అనిపించింది. అట్లానే చూస్తూ ఉన్నాం. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇది Godavarikhani గ్రౌండ్లో ఉండి, ఎవరికైనా తెలుసు, Godavarikhaniలో ఉన్న వాళ్ళకైతే ఈజీగా తెలుస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. దగ్గర Godavarikhani దగ్గర ప్రాంతాలలో ఉన్నవారు ఒక్కసారి వచ్చి చూడండి ఎంత బాగుంటుందో. వాళ్ళు విన్న వాళ్ళంతా ఉంటారు కదా దగ్గర, వాళ్ళంతా వచ్చి ఒకసారి చూడండి ఎంత బాగా అనిపిస్తుందో చూడ్డానికి. ఇక్కడ మా పిల్లలు ఆడుకుంటున్నారు రౌండ్స్ తిరుగుకుంటూ. వాళ్ళని ఆపడానికి కూడా మాకు ఛాన్స్ లేదండి. అంత అల్లరి చేశారు, అంత ఎంజాయ్ చేశారు. పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేశారు. మాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే వాళ్ళ కోసమే కదా మేము వెళ్ళింది కూడా. కానీ మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. సరిపోలేదు మాకు అస్సలు, ఇంతుందా అనిపించింది ఒక్కసారి.
ఇదంతా మీకు చూపించిందంతా ఇంకా లోపలేనండి. అంటే మేము ఇంకా మెయిన్ ఎంట్రన్స్లోకి వెళ్ళలేదు. ఇది ఓన్లీ పైన London థీమే, ఓన్లీ మీకు థీమే చూపిస్తున్నాను నేను. ఇదంతా ఇంత బాగుంది థీమ్ అని. మనం ఎట్లాగూ అంతంత అమౌంట్స్ పెట్టి వెళ్ళలేం కదండి. ఇట్లా చిన్న చిన్నవి చూసుకుంటూ హ్యాపీనెస్గా సంతోషపడాలి అంతే. ఇలాంటి చిన్న వాటిలోనే కదా మనకు హ్యాపీ అనిపించేది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి. మా ఫ్యామిలీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి ఇదంతా చూసి. వాళ్ళు ఏదో సిటీకి వెళ్ళినట్టు, పిల్లలు అయితే ఎక్కడికో వేరే దేశానికి వెళ్ళిపోయినట్టు ఫీల్ అయిపోయి ఎంజాయ్ చేశారు. మా ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. ఇట్లాంటివి కూడా ఉండాలండి లైఫ్లో. ఎప్పటికీ నార్మల్గా ఉండేదానికన్నా అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న హ్యాపీనెస్లు కూడా తీసుకోవాలి మనం కూడా. ఇక్కడ ఇదంతా మా ఫ్యామిలీ అండి. పిల్లలంతా ముందుకెళ్తున్నారు, లోపలికి వెళ్ళిపోవాలని వాళ్ళకేమో ఆత్రం, మేమేమో వీడియోస్ తీసుకోవాలి చూడాలి అంతా అన్నట్టు మాకు ఇంట్రెస్ట్. ఇక్కడ అయితే యూత్ అయితే చాలా ఎంజాయ్ చేశారు. అదంతా సిటీ లాగా అదంతా చూసుకుని చాలా బాగా ఎంజాయ్ చేశారు.
నేను ఎన్నో చేసిన ఇంకా చాక్లెట్స్ జారినం ఆకున్నాము జాలే బండ బొమ్మ కొనుక్కున్నా. అది నాకు బాగా నచ్చింది. ఎంతో చేసాం మేమిద్దరం కలిసి. మేము చాక్లెట్ ఐస్ క్రీమ్ తిన్నాం. exhibition చాలా బాగుంది. శతలేసి రండి ఫ్రెండ్స్, చల్లి బాగుంది. ఐస్ క్రీమ్స్ చాక్లెట్స్ తినకండి ఫ్రెండ్స్, చలికి జలుబు అయితే జ్వరం వస్తాయి.
ఇంకా లోపలికి ఎంట్రన్స్ ఇది. ఇప్పుడు మెయిన్ లోపలికి వెళ్ళడం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.